ఓం నమో వెంకటేశాయ. Hindu temple guide సభ్యులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం తిరుమల మొదటి గడప దర్శనం టికెట్స్ ఏ విధంగా బుక్ చేసుకోవాలని చూద్దాం. దీనికి మీరు ముందుగా టీటీడీ దేవస్థానం వెబ్సైట్ కానీ టీటీడీ యాప్ కానీ ఓపెన్ చేయాలండి. ఇందులో మనకు పిల్గ్రమ్ సర్వీసెస్ అని ఇలా ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. వీటిలో మీరు సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూడండి, వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ కనపడుతున్నాయి కదా, వీటిలో సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది ఇక్కడ. సో దానితో మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే దాని మీద క్లిక్ చేయాలండి మీరు. సో గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్కు మెసేజ్ వస్తుందండి. అందులో నెంబర్ని మీరు ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు నెక్స్ట్ పేజ్ అన్నది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు మరలా సేవ ఎలక్ట్రానిక్ డిప్ మీద ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకు సేవ ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ అనేది చెప్తారండి. ఇందులో ఏంటంటే ఇక్కడ రూల్స్లో మీకు చాలా క్లుప్తంగా చెప్పాలంటే కనుక ఒక ఐడి మీద మనం ఇద్దరికి మాత్రమే బుక్ చేసుకోగలుగుతాము. సేవలు ఏముంటాయని కనుక తోమాల సేవ, అర్చన, సుప్రభాతము, అష్టదళ పాదపద్మారాధన ఈ సేవలు ఉంటాయి. వీటి మీద మనం క్లిక్ చేసి కంటిన్యూ కొట్టండి. సో ఈ విధంగా మనకు ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఏమేమి ఎంటర్ చేయాలంటే కనుక mobile number, email address, country, state, city, pin code, మీ ఆధార్ కార్డులు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా మీరు ఎంటర్ చేయడానికి ప్రయత్నించండి. చాలామంది ఇక్కడ చేసే తప్పు ఏంటంటే కింద పిల్గ్రమ్ డీటెయిల్స్లో నెంబర్ ఆఫ్ పర్సన్స్ దగ్గర ఒకటని ఉంటుందండి. ఈ మొబైల్లో చేసేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఒక డీటెయిల్స్ ఇస్తారనమాట. సో నేను వెళ్తే మా వైఫ్ని కూడా తీసుకెళ్ళొచ్చు కదండి అని అడుగుతూ ఉంటారు. అలా ఉండదండి. మీరు సింగిల్గా వెళ్ళాలనుకుంటే ఒకటి, అలా కాకుండా ఇద్దరు వెళ్ళాలనుకుంటే కనుక నెంబర్ ఆఫ్ పర్సన్స్ దగ్గర టూ అనేది ఆమె సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏమేమి ఇవ్వ ఇవ్వాలంటే కనుక వివరాలు, నేమ్, మీ పేరు, వయసు, మేలా ఫీమేలా జెండరు, ఫోటో ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు అని ఉంటుందండి, అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ ఇద్దరు వివరాలు ఇచ్చిన తర్వాత కంటిన్యూ కొట్టండి. ఇండియాలో ఉండే వాళ్ళకి ఆధార్ కార్డు అండి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి అయితే కనుక పాస్పోర్ట్ ఉపయోగించుకోవాలి. తర్వాత మనకు ఈ విధంగా చూపిస్తుంది ఇక్కడ. ఇందులో మనకు ఏ సేవలు ఉన్నాయి, సేవ టైమింగ్ ఏంటి, రిపోర్టింగ్ టైం ఏంటంటే ముందుగానే చూపిస్తారు మనకు, టికెట్ ప్రైస్ ఎంత అని. ఉదాహరణకి ఇక్కడ తోమల సేవ చూస్తే కనుక టికెట్ ధర రెండు వందల ఇరవై రూపాయలు, సేవ మూడున్నరకు జరుగుతుంది, రిపోర్టింగ్ టైం అంటే మూడు గంటలకు అనమాట. సో ఈ విధంగా మనకి అన్నీ చూపిస్తున్నారు ఇక్కడ. ఒకసారి మీరు అన్నీ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అర్చన, అష్టదళ పద్మారాధన, ఇందులో మనకు అష్టదళ పద్మారాధన ఒకటే మనకు మార్నింగ్ నైన్కి ఉంటుందండి. మిగిలినవన్నీ కూడా తెల్లవారుజామున మూడు గంటలకే ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఇక్కడ సెలెక్ట్ సేవ అండ్ డేట్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేసుకోవాలి. అప్పుడు క్యాలెండర్ ఓపెన్ అవుతుందన్నమాట. ఇదే మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. ఇక్కడ మీకు అన్ని రోజులు కావాలనుకుంటే కనుక అన్ని సేవలకి కావాలంటే select all sevas and dates మీరు క్లిక్ చేసుకోవడమే. లేదండి నాకు తోమాల సేవ ఒకటే సరిపోతుందంటే కనుక మీరు ఓన్లీ తోమాల సేవ ఒకటే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇంకొకటి చూస్తే కనుక ఇక్కడ తోమాల సేవ చూడండి, మూడు రోజులు జరుగుతుంది వారంలో. తోమాల సేవ కానీ వచ్చింది కానీ పదిహేను టికెట్స్ ఉంటున్నాయి. అష్టదళ పద్మారాధన అయితే కనుక అరవై టికెట్లు ఉంటున్నాయి. సుప్రభాతం అయితే కనుక రెండు వందల డెబ్బై టికెట్లు డైలీ ఉంటున్నాయి అన్నమాట. ఇక్కడ మనకు చివరిలో చూస్తే కనుక టోటల్ టికెట్స్ కూడా చూపిస్తారు. అక్కడ తోమాల సేవ మొత్తం నూట ఇరవై టికెట్లు, అర్చన నూట ఇరవై, అష్టదళ పద్మారాధన రెండు వందల నలభై, సుప్రభాత సేవల సుప్రభాత సేవ టికెట్ ఎనిమిది వేలు ఉన్నాయండి. ఇది ప్రతి నెల మారుతూ ఉంటుంది. సో ఇది రఫ్గా మీకు ఐడియా కోసం చెప్తున్నాను ఇక్కడ. తర్వాత మీరు ఓకే చేసుకోండి. మరలా ఒకసారి కంటిన్యూ టు రివ్యూ అని అడుగుతుంది, సరి చేసుకోమని, కావాలేమన్నా చూసుకోండి అని. ఇక్కడ మీరు ఏ తేదీలు సెలెక్ట్ చేసుకున్నారు, ఏ సేవ సెలెక్ట్ చేసుకున్నారు అనేది టిక్ మార్క్ పెట్టి చూపిస్తారనమాట. సో ఇలా చూపించిన తర్వాత మీరు కంటిన్యూ కొడితే కనుక కింద చూడండి కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ అని. సో ఫైనల్గా మీకు ఈ విధంగా మెసేజ్ వస్తుంది. ఈ విధంగా మెసేజ్ వస్తే కనుక మీరు సేవ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు అనమాట. ఇది సేవ సెలెక్ట్ అయినట్టు కాదండి. రిజల్ట్ అన్నది చూడండి ఇక్కడ ఎంత టైం పడుతుందంటే కనుక నేను చేసిన టయానికి ఇంకా రెండు గంటల్లో మీకు రిజల్ట్ అనేది రాబోతుందని చూపిస్తున్నారు అనమాట. ఇది నేను జూన్ నెలలో చేసింది, మీకు డెమో వీడియో కోసం పనికి వస్తుందని చెప్పేసి ఈ విధంగా రికార్డ్ చేశాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అసలు మనం సెలెక్ట్ అయ్యామా లేదా ఎక్కడ చూసుకోవాలని అడుగుతున్నారు చాలామంది, లేదా పీడిఎఫ్ పంపించడని అడుగుతున్నారు. దానికన్నా ఇదే ఈజీ అండి. చూడండి, బుకింగ్ హిస్టరీలోకి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ మనకు సెలెక్ట్ ఆప్షన్స్ దగ్గర చూడండి సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయాలి మీరు. ఇలా క్లిక్ చేస్తే కనుక మొత్తం లిస్టు ఏ నెల బుక్ చేసుకున్నారు, మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, ఎంతమందికి బుక్ చేశారు మీరు, నెంబర్ ఆఫ్ పిల్గ్రమ్స్ చూడండి. సో ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో చూడండి అక్కడ డిప్ స్టేటస్ దగ్గర not selected అని వచ్చింది కదా. సో సెలెక్ట్ అయితే కనుక సెలెక్టెడ్ అని వస్తుంది. సో అంతా చూసిన తర్వాత మీరు లాగౌట్ చేసుకుంటే ఎస్ అని కొట్టండి, లాగౌట్ అయిపోతుంది. సో ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చితే కనుక మీరు లైక్ చేసి ప్రోత్సహించండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేస్తే నేను మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.